శరణమయ్యప్ప. మాల వేసుకునే ప్రతి భక్తులకి కూడాను ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా ఆసేతు హిమాచలం ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు అందరికీ కూడా దీక్షా నియమావళి యొక్క యాత్ర, పూజలు, శబరిమల గురించి ఎన్నో సందేహాలు ఉన్నాయి. వాటి అన్నింటినీ తీర్చడానికి మనం ఈ యొక్క వీడియో లాగా తయారు చేస్తున్నాము. అందరూ కూడా ఈ మీ యొక్క సందేహాలు ఇందులో నివర్తించుకోండి. ఇంకనూ మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కింద కామెంట్స్లో పెట్టండి. శరణమయ్యప్ప. ఇప్పుడు చాలామంది ఆ ఇరుముడి కింద వస్త్రం పెట్టుకుంటారండి, టవల్ కానీ బెడ్షీట్ కానీ. మరి అది ప్రతిసారి కొత్తది కొనాలా లేదా మన దగ్గర ఉన్నదే వాడుకోవాలా అంటే ఏమండి, వారి వారి యొక్క ఆర్థిక స్థితిని బట్టి ఉంటుందండి. వాడేటప్పుడు ఉతికి చక్కగా వాడుకోండి, లేదా కొత్తది వాడుకోండి. అది ఎందుకు మనం ఎక్కడ వనయాత్రలు ఎక్కడ అలసిపోయి పడుకుంటాం చూసారా, ఆ బెడ్షీట్ని కింద వేసి ఆ ఇరుముడిని అక్కడ పెట్టడము, 10 మందిది ఉన్నప్పుడు అది పెట్టుకొని ఎవరిదైనా ఒకరిది కప్పుకోవడము, ఇవన్నీ జరుగుతుంది. ఆ యొక్క మనం బాత్రూమ్ లేకపోతే స్నానాలు అంతా పోయినప్పుడు చక్కగా దానికి హారతి ఇచ్చి పూజ చేసి తీసుకోవడం కోసమే ఆ యొక్క బెడ్షీట్ అనేది ఉంటుంది. కాబట్టి మళ్ళీ తీసుకొచ్చి అవకాశం ఉంటే నిత్య జీవితంలో వాడుకోకుండా మళ్ళీ వచ్చే సంవత్సరం దీక్షకు వాడుకునేటట్టుగా పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే సాక్షాత్ స్వామివారి అభిషేకానికి వాడిన ఇరుముడి కింద పెట్టాం కాబట్టి దానికి ఒక పవిత్రత ఉంటుంది. కాబట్టి వనయాత్ర చేసిన బెడ్షీట్ కాబట్టి దానికి కూడా పవిత్రత ఉంటుంది. కాబట్టి దాన్ని మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు, తప్పులేదు. శరణమయ్యప్ప. ఒక చిన్న మీమాంస ఉందండి. ఏమండి, దీక్ష తీసుకున్న వారి యొక్క ఇంటి శ్రీమతి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు 2 పూటల స్నానం చేయాలా? కొంతమందికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బంది వచ్చి ఉంటుంది కదా, మరి పెద్దవాళ్ళు ఉంటారు, కొంతమంది చిన్నవాళ్ళు ఉంటారంటే ఏమండి, మీ యొక్క ఆరోగ్యం సహకరిస్తే ఖచ్చితంగా 2 పూట్ల స్నానం చేయండి. ఒకవేళ సహకరించకపోతే స్నానాదులు చాలా ఉన్నాయి. భస్మ స్నానం ఉంది, ప్రోక్షణ స్నానం ఉంది. మీరు కూడా దీక్షలోనే ఉంటారు కాబట్టి ఆ దీక్ష పారంపర్యాన్ని పాటిస్తుంటారు కాబట్టి దాని అనుగుణంగా మీ డాక్టర్ గారు ఎలా చెప్తే అలా ప్రవర్తించి మీ వారికి దీక్షలో సహకరించండి, మీ అబ్బాయికి దీక్షలో సహకరించండి. శరణమయ్యప్ప. ఈ పడి పూజలో మధ్యాహ్నం 3 తర్వాత పూజ అయిందంటే కొంతమంది భిక్ష చేయరు, రాత్రి 12 తర్వాత కొంతమంది భిక్ష చేయరండి. పడి పూజకు వచ్చిన వాళ్ళు ఆ పడి పూజ దాత ఒక్కొక్కసారి ఇబ్బంది అయిపోయి చాలా ఫీల్ అయిపోతుంటాడు, అయ్యో ప్రసాదం చాలామంది తినకుండా వెళ్ళిపోయారని చేసిన ఆనందం కూడా లేకుండా ఉంటారు. మరి 12 దాటిన తర్వాత తినొచ్చా, 3 దాటిన తర్వాత తినవచ్చా అని అంటే వాస్తవానికి తినకూడదు, తినకూడదని రూల్ లేదు, కానీ అరగదు. టు బీ హానెస్ట్. ఏమంటే మనం సివిల్గా ఉన్నప్పుడు సినిమాలకు పోయి టైంపాసులు చేసి రాత్రి 1 గంటకో 2 గంటకు వచ్చి తిన్న రోజులు లేవా? ఇప్పుడు మాత్రం దీక్షలో ఉన్నప్పుడు తినము అని చెప్తే ఎలా అండి? అలా కాదట. ఏదో ఒకరోజు ఒక అద్భుతమైనటువంటి పూజ యొక్క ప్రవచనాలు అవన్నీ విన్నప్పుడు ఆ స్వామివారి యొక్క పూజలోనే మనం జీవిస్తున్నాం కాబట్టి ఆ ప్రసాదం స్వామి ధిక్కరణ అంటే స్వామిని ధిక్కరించినట్టే ప్రసాద ధిక్కరణ. సత్యనారాయణ స్వామి పూజలో ప్రసాదానికి ఎంత ప్రాధాన్యత ఉందో అయ్యప్ప స్వామి వారి పూజలో కూడా అంతే ప్రాధాన్యత ఉంది కాబట్టి ప్రసాద ధిక్కరణ చేయకూడదు. అందుకని ఇంకొకటి ఏమంటే 12ంటికి తర్వాత తింటే మళ్ళీ 3ంటికో 4ంటికి నిద్ర లేవాలి కాబట్టి అది అరగదు. మరుసటి రోజు విరోచనం అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి పూజ చేసుకునే వాళ్ళు కూడా కాస్త త్వరగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, తప్పులేదు. మళ్ళీ మధ్యాహ్నం పట్టు మధ్యాహ్నం 3 గంటలు అన్నారు చూస్తారా, ఏమంటే మీ ఇంట్లో షుగర్ పేషెంట్స్ ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, మీరు తిన్న తర్వాత ప్రసాదంగా అందరూ తినాలి కాబట్టి కాస్త త్వరగా తినేయండి. మీరు తిన్న తర్వాత అందరూ తినాలి కాబట్టి ఒక నియమావళి పెట్టుకోండి. కానీ శాస్త్రంలో ఇలా చేయాలి అలా చేయాలని రూల్ అంటూ ఎక్కడా వెయ్యలేదు. శరణమయ్యప్ప. మీ సందేహాలు నిర్వర్తించడంతో పాటు ఒక అద్భుతమైనటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు తిరుపతిలో అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయాన్ని నిర్మించారు. జీవితంలో ఒక్కసారి శబరిమలకి వెళ్ళాలో ఈ యొక్క 18 అవతారాల దేవాలయం అయ్యప్ప అని పలికే నామం పలికే ప్రతి భక్తులు చూడవలసిన, దర్శించవలసిన, సందర్శించవలసినటువంటి ఒక మహాక్షేత్రం. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి 3 కిలోమీటర్, బస్టాండ్ నుంచి 3 కిలోమీటర్, తిరుపతి కొండకు వెళ్తూ ఉండగా బైపాస్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. జీవకోన అనే ఒక ప్రాంతంలో కపిల తీర్థానికి దగ్గరలో. అందరూ దర్శించుకోండి. శరణమయ్యప్ప.